హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. నా ఛానల్ అయితే సెకండ్ వ్లాగ్. నా ఛానల్ పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది, కానీ వీడియో సరిగ్గా పోస్ట్ చేయలేదు. మళ్ళీ సంక్రాంతి నుంచి స్టార్ట్ చేశా. షార్ట్ వీడియోస్ మాత్రమే పెడుతుంటే, కానీ టూ డేస్ బ్యాక్ ఒక లాంగ్ వీడియో పెట్టా యూట్యూబ్ అల్గారిథంకి. అలాగే మీకు కూడా చాలా చాలా thank you, ఎందుకంటే నా వీడియోని రికమెండేషన్లో పెట్టింది. అలాగే మీరు నా వీడియోని చూసి లైక్ చేశారు. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను సండే మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నా. ఫస్ట్ పొద్దున్న లేవగానే ఇంట్లో బయట కసువు చిమ్మేసుకొని బయట నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకొని మార్కెట్కి అయితే వచ్చేసాము. నేను ఎప్పుడు ఈవిడ దగ్గరే కూరగాయలు తీసుకుంటాను. బాగా తూకం వేస్తుంది, రేట్ కూడా తగ్గించుకుంటుంది. ఎందుకమ్మా వీడియో తీస్తున్నావా అని నవ్వుతుంది. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అందులో వీడియో పెడతాను అని చెప్పాను. పెట్టమ్మా, నీ ఛానల్ పేరు చెప్పు, నేను కూడా చూస్తానని అడిగింది. నా ఛానల్ పేరు వచ్చేసి అమ్ము చిన్ను వంటిల్లు అని చెప్పాను. నేను వీక్కి సరిపడా కూరగాయలు తీసుకెళ్తాను. పిల్లలు ఎయిట్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో కూరగాయలు ఉంటే త్వరగా ఏదైనా చేసేయచ్చు. కూరగాయలు లేకపోతే ఏం చేయాలో ఒక్కొక్కసారి తోచదనమాట. నేను ఇప్పుడు వెళ్ళిన మార్కెట్ చిన్న మార్కెట్ అనమాట. పెద్ద మార్కెట్ కూడా ఉంది, అది చాలా పెద్దగా ఉంటుంది. కాలు నొప్పిగా ఉందని నేను ఆ మార్కెట్కి వెళ్ళలేదు. అంత తిరగాలంటే కాలు నొప్పి తీస్తుంది, అందుకే వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. చాలా పెద్దగా ఉంటుంది మా మార్కెట్. కాలు నొప్పిగా ఉందని చెప్పాను కదా, శనివారం సాయంకాలం గిన్నెలు కూడా కడగలేదు, అలానే ఉన్నాయన్నమాట. అందుకే బాబుకి కూరగాయలన్నీ సపరేట్ చేసేనాన్న, నేను పని చేసుకుంటానంటే సరే అమ్మా అని తనే కూరగాయలన్నీ <clears throat> వేటికి అవి సపరేట్ చేస్తూ ఉన్నాడు. వీటి చేతిలో ఏవి ఉంటే వాటితో మాత్రం ఆడేసుకుంటాడు. నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకొని క్లీన్ చేసేసుకొని అన్నీ సర్దేసుకున్నాను. మా వారు చికెన్ మటన్ తీసుకొచ్చినారు. పెద్దగా మేము తినము, మంత్కి ఒకసారి అలా తెచ్చుకొని తింటాము. నేనైతే సిక్స్ మంత్స్ అయింది నాన్ వెజ్ కూడా మానేశాను. నాన్ వెజ్ మానేశాక నాకు మష్రూమ్ ఫేవరెట్ కర్రీ అయిపోయింది. సండే సండే ఖచ్చితంగా మష్రూమ్ కర్రీ అయితే చేసుకొని తింటాను నేను. మా చిన్నుకు ఆకలేస్తుందంట. అంటే వాళ్ళు ఎయిట్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు కదా, seven forty five seven thirty కల్లా తినేస్తారు. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. చికెన్ కర్రీ అలాగే దోశ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామంటే కరెంట్ పోయింది. రోల్ ఉంది, రోట్లో దంచేసుకుంటాను. రోల్ లేకపోతే వంట పని అంతా ఆగిపోతుంది ఆదివారం రోజు కదా. కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారం, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకున్న. ఇందులోకి పొడి చేసుకుంటున్న వేసుకున్న గుడ్డలు అలాగే పచ్చి కొబ్బరి వేసుకొని పొడి చేసుకున్న. పొట్టి కొబ్బరి వాడడం మానేశాను, మంచిది కాదంట కదా, అందుకే. తర్వాత ఒక టమోటా కట్ వేసి పొడి చేసుకున్నది కూడా ఒక రెండు స్పూన్లు వేసి మూత పెట్టి మూత పైన నీళ్లు వేసి ఒక పదిహేను నిమిషాలు కూర మగ్గించుకుంటా. చాలా బాగుంటుంది. నేను కూరలో అస్సలు వాటర్ వేయను, ఆ మూతలో ఉన్న వాటర్తోనే కూర మగ్గిపోతుంది అనమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కూర వే నీళ్ళు వేసిన కూరకి నీళ్ళు వేయకుండా ఉన్న కూరకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. బాబు అయితే అన్ని కూరగాయలు స సపరేట్ చేశాడని చెప్పాను కదా, ఇంకా అవన్నీ నేను కవర్లో పెట్టేసుకుంటున్నాను. నాకు కావాల్సినప్పుడు కూరగాయలన్నీ కట్ చేసుకొని తర్వాత స్టీల్ బాక్స్లలో వేసేసుకుంటాను. కొత్తిమీర, పుదీనా, అలాగే మెంతి కూర అన్నీ కాడలు కట్ చేసుకొని వేర్లు కింద వేర్లు కట్ చేసుకొని బాక్స్లలో వేసేసుకున్నాను. మునక్కాయలు కూడా కట్ చేసుకొని స్టీల్ బాక్స్లో పెట్టేసుకున్నాను. కూర కావాల్సిన అల్లం, కొత్తిమీర, పుదీనా, మెంతాకు కొంచెం కొంచెంగా తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ ఆపేసా, కూర అయితే అయిపోయింది. ఇంకా బాబుకి దోశలు వేసిస్తున్నాను. పిల్లలకి వేసిచ్చిన తర్వాత ఇంకా నేను కూడా వేసుకొని తినేసాను అనమాట. పాప స్కూల్ సెలవు కదా, ఆమె కొంచెం లేట్గా లేస్తుంది. బాబు ఎప్పుడైనా తొందరగానే లేస్తాడు. ఆమె లేసేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది ఈరోజైతే. పిల్లలు ఇంట్లో ఉంటే పని అస్సలు అవ్వదు. ఈ ఆదివారం వచ్చిందనుకో ఇంకా పని ఎక్కువగా ఉంటుంది మనకి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అనే మాట ఎందుకు వచ్చిందో కానీ మనం మాత్రం సెలవు తీసుకుంటే ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది, ఇంట్లో పని ఇంకా అంతే. ఈ వైట్ బూట్లు, వైట్ సాక్స్లు ఉతకాలంటే చేతులు చాలా నొప్పి పెడతాయి, బాగా మాపుకొని వస్తారు. మనకి ఇది ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది కదా. టూ వీక్స్ నుంచి అసలు ఎండ అనేది రావట్లేదు, హోరున గాలి వీస్తూ ఉంది. ఈ గాలి కన్నా ఈ సాక్సులు, బూట్లు, లంచ్ బ్యాగ్లు ఆరిపోతే మంచిది. పొద్దున్నకి నాకు హాయిగా ఉంటుంది, లేకపోతే మా పిల్లలతో నాకు ఇంకా అంతే పని. చూడండి ఎంత గాలి వీస్తూ ఉందో. మా పిల్లోడి సాహసాలు చూడండి. ఇంకా పదకొండున్నర అవుతుంది, పాలు అప్పుడే వచ్చాయి. పాలు పొయ్యి మీద పెట్టేసి మధ్యాహ్నం వంటకి అన్ని కూరగాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అవి కట్ చేసుకొని వంటకి స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక పొయ్యి మీద మటన్, ఒక పొయ్యి మీద మష్రూమ్స్, అదే ఒక పొయ్యి మీద కలర్ రైస్ పెట్టేసుకున్నాను. మటన్ని మీరు ఎలా చేస్తారో, నేనైతే ఫస్ట్ అవుట్కి వేసుకొని చేస్తాను అనమాట. అంటే ఫస్ట్ మటన్ని కడిగేసి ఒక గిన్నెలో వేసి పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి వాటిలో ఉన్న నీరంతా ఇంకిపోయేదాకా ఉడికించుకుంటాను. దాన్ని అవుట్ వేయడం అంటారు. ఆ తర్వాత మరొక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా వేగిన తర్వాత ఈ ఉడికించుకున్న మటన్ని వేసి, అవుట్కి వేసుకున్న మటన్ని వేసి కొబ్బరి పొడి, టమోటాలు, కారం, ఇంకా ధనియాల పొడి, కొంచెం వే మిరియాల పొడి వేసుకొని మగ్గించుకొని ఒక పది నిమిషాల తర్వాత నీళ్లు పోసి ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానిచ్చుకుంటాను అనమాట. చాలా నాకు ఇలానే అలవాటు. కొంతమంది డైరెక్ట్గానే చేసేస్తుంటారు.
వంటంతా ఫినిష్ అయిపోయింది. మా వారు కూడా వచ్చేసారు, ఇంకా తినేస్తున్నాము. ఇది ఈ రోజుటి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.